Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. కర్ణాటక, తెలంగాణ, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉచిత బస్సు సర్వీస్ని మొత్తం అందరికీ మహిళలకి ఉచితంగా అందిస్తున్నాయి ప్రభుత్వాలు. అయితే ఇక్కడ కేవలం ఒకళ్ళని నిందించడానికో ఇంకొకళ్ళని సమర్థించడానికో ఈ వ్యాఖ్యానం చేయట్లేదు. ఈ ఉచితాలు అన్న దాని మీద మనం కాసేపు మాట్లాడుకుందాం. ఆల్రెడీ ఈ P4 కాదు, పథకాలు కాదు, పని చూపించండి అని ప్రభుత్వానికి చిన్న విన్నపం చేయడం జరిగింది అనేక మాధ్యమాల ద్వారా చాలామంది చెప్తూ వస్తున్నారు. అయితే ఈ ఉచితాల పర్యవసానం ఎలా ఉంటుంది అంటే, నాకు ఇస్తున్నారు కాబట్టి నా ఇష్టం, నా ఇష్టం అనేటువంటి ధోరణి పెరుగుతోందా? లేదు ఇది చాలామందికి మేలు చేకూరుస్తోంది, బట్ ఇలాంటి సంఘటనలు ఆ బియ్యం గింజలు వడ్ల గింజలా చూడాలి తప్పితే పక్కన పెట్టేసేయాలి అని అనుకోవాలా? ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఇది తెలంగాణలో జరిగింది. నిన్న ప్రతిష్టాత్మకంగా ఆంధ్రప్రదేశ్లో స్త్రీ శక్తి పేరుతో ఉచిత బస్ సర్వీస్ని ప్రారంభించారు. అక్కడేమో తప్పుడు ప్రచారం జరుగుతుంది, అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు. వాళ్ళకి మార్గదర్శకాలు ప్రజలకి ప్రభుత్వం చేరవేయడంలో కాస్త అలసత్వం కనిపించింది. అధికారులు పూర్తి స్థాయిలో ఎవరికి ఏంటి అనేది చెప్పడానికి ప్రయత్నాలు చేయలేదేమో అన్న ఒక విమర్శ వినిపించింది. పథకం అమలు మాత్రం బాగుంది, కానీ తెలంగాణ దగ్గరికి వచ్చేసరికి తెలంగాణలో ఇక్కడ కూడా ఉచిత బస్ సర్వీస్ సరే, ఇనిషియల్ డేస్లో చాటల్లో ఎల్లిపాయలు లేదంటే మిరపకాయ తొక్కులు తీసుకోవడాలు ఇలాంటి కార్యక్రమాలు రాజకీయ పార్టీలు వాళ్ళకు అనుగుణంగా సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్ల పేరుతోటి లేదంటే వైరల్ అవ్వడానికి చేసినటువంటి ఘటనలు పక్కన పెడితే పాజిటివిటీతో చేసినటువంటి వ్యాఖ్యానాలు కొన్ని ఉన్నాయి. వాస్తవానికి అందరూ చూసాం అది కూడా. నేను 2 లక్షల రూపాయలు చిట్టి కట్టుకున్నాను, వచ్చినటువంటి ఈ మొత్తం డబ్బులు ఏవైతే ఉన్నాయో నేను బస్సుకి ఖర్చు పెట్టేటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి అని. అలాగే తర్వాత ఆటో కార్మికులు, ఆటో సోదరులు ఎవరైతే ఉన్నారో ఆటో ఓనర్లు వేరు, ఆటో డ్రైవర్లు వేరు. డ్రైవర్ కమ్ ఓనర్ అయితే ఓకే, డ్రైవర్ కాక కేవలం ఓనర్ కాకుండా డ్రైవర్ అయితే మళ్ళీ వీళ్ళ బాధలు, వీటి మీద ఏదో మాట్లాడుకున్నారు, మా కడుపు కొడుతున్నారు అన్నారు. సో అంతే అక్కడ సద్దుమణిగింది, ఇక్కడ మొదలవుతుంది. ముందు కర్ణాటక, తర్వాత తెలంగాణ, తర్వాత ఆంధ్రప్రదేశ్. ఇది ఒక నెవర్ ఎండింగ్ స్టోరీలా నడుస్తుంది. అదే పక్కన పెట్టేద్దాం. అయితే ఇక్కడ ఈ ఉచిత బస్సు సర్వీసు, ఉచితం అంటే ఎక్కడి నుంచి ఎక్కడ వరకు అనేది ఒక ఇది ఉంటుంది. ఒక బస్ స్టాప్ నుంచి ఇంకొక బస్ స్టాప్కి వెళ్ళాలి. అది బస్ స్టాప్లో మాత్రమే, నిర్దేశిత స్టాప్లో మాత్రమే బస్సులు ఆగుతాయి. అలా కాకుండా బస్సు ఎక్కి నేను ఎక్కడెక్కినా నా ఇష్టం, నేను ఎక్కడ ఆపమంటే మీరు అక్కడ ఆపాల్సిందే, ఆపకపోతే డ్రైవర్ని conductor ని కూడా కొడతాను అని ప్రయాణికులు అంటే అడ్డగోలుగా అడ్డదిడ్డంగా మాట్లాడితే, ఒకసారి ఆ వీడియో మీరు కూడా చూడండి. చూసారుగా, ఆఖరికి పోలీసులు వచ్చి కలగజేసుకోవాల్సి వచ్చింది. అంటే వీళ్ళని ఏమనాలి? ఆపలేదని చెప్పి చేయి చేసుకుంటారా conductor మీద, డ్రైవర్ మీద? ఎక్కడ ఆగుతుందో తెలియదా? లేదా అక్కడి నుంచి ఇక్కడ దాకా మేము నడిచి వెళ్ళాలి అందుకని చెప్పి, లేదు ప్రతి ఇంటికి ఇంటింటికి గడప గడపకి ఫ్రీ సర్వీస్ అని ఏమైనా ప్రభుత్వాలు పెట్టాయా? లేదు అలాంటివి కోరుకుంటున్నారా ప్రజలు?
అలా కోరుకునేటట్టు అయితే దయచేసి ప్రజలందరూ కూడా మీరు ఓట్లు వేసినా వేయకపోయినా, ఎలా ఉన్నా ఏం చేసినా, ప్రభుత్వం వేసేటువంటి పన్నులు, పెంచేటువంటి టికెట్ల రేట్లు ప్రతి దాని మీద కూడా మీరు కట్టి తీరాల్సిందే. ఒకవేళ ఉచితాలు మా ఇష్టం వచ్చినట్టుగానే ఉచితాలు ఉండాలి అంటే ప్రభుత్వం ఏది ఇంపోజ్ చేస్తే దాన్ని ముక్కు కళ్ళు చెవులు అనే నవరంధ్రాలు మూసుకుని భరించాల్సిందే. ప్రజలకు చెప్తున్న మాట ఇది. ఎందుకంటే అంత పెద్ద ఆవిడ దిగాల్సినటువంటి స్టాప్ ఇక్కడే ఉంది, కానీ అక్కడ స్టాప్ లేదు, రిక్వెస్ట్ స్టాప్ అనేది ఇంకోటి ఏది లేదు. నిర్దేశిత బస్ స్టాప్లో ఆగుతుంది. అక్కడి నుంచి ఇక్కడ దాకా నేను నడవలేను కాబట్టి నన్ను ఇక్కడే దింపండి, నన్ను ఇక్కడే ఆపాలి. మరి మిగతా వాళ్ళ ప్రయాణికుల పరిస్థితి ఏంటి? సాధక బాధకాలు కూడా ఆలోచించాలిగా. బస్సుకు కూడా మైలేజ్ లిమిట్స్ ఇవన్నీ ఉంటాయి కదా, అవి మనకు అవసరం లేదు. గవర్నమెంట్ ఫ్రీగా ఇచ్చిందిరా భయ్ మాకు. మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకుందాం ఆ మాటలు మాట్లాడినటువంటి తీరు ఎలా ఉంది అనేది. ఈ బియ్యపు గింజలో వడ్ల గింజ ఏంటి అనేది చూసాం కాబట్టి వారు మాట్లాడింది. పోలీసులు వచ్చి చెప్పాలా? ఏమనుకుంటున్నారు అసలు ప్రజలు దీనికి సంబంధించి? ఏం మాట్లాడాలి వీళ్ళతోటి? నాకు ఎందుకు ఇవ్వర్రా భయ్, ఎందుకు ఇవ్వరు నాకు?
ఆగమ్మా, ఆగు, ఆగమ్మా. ఏ బద్మాష్ ఆగు, ఆగు నువ్వు పోతున్నావు ఊరికి. ఇప్పటిదాకా చేసి ఆగు, పోలీసు వాళ్ళు వస్తారు, ఆగమ్మా, పోలీసు వాళ్ళు వస్తారు, పోలీసు వాళ్ళు వస్తారు, పోలీసు వాళ్ళు వస్తారు, ఆగు, పోలీసు వాళ్ళు వస్తారు, ఆగు.
పోలీసులు వస్తున్నారు అని చెప్పినా కూడా ఎక్కడ పడితే అక్కడ బస్సు మేము ఆపము, మీ ఇష్టం వచ్చినట్టు ఎక్కడ పడితే అక్కడ బస్సును మేము ఆపము అని చెప్పినందుకు డ్రైవర్ని తిడుతూ conductor మీద చెయ్యి చేసుకున్నటువంటి మహిళ. ఇది ఎక్కడి నుంచి? falaknuma నుంచి సికింద్రాబాద్ వెళ్తున్న బస్సులో, 8A అనేటువంటి బస్సులో. అక్కడి నుంచి ఇక్కడికి ఇవ్వడమే సరే ఇచ్చారు ఉచితంగా, పాపం మా ఆడబిడ్డలు తిరగడానికి ఇబ్బంది పడుతున్నారు, అట్లీస్ట్ అక్కడి నుంచి ఇక్కడికి ఇచ్చినా కూడా వాళ్ళకి దూరాభారం తగ్గుతుంది, కాస్త ఖర్చు కలిసి వస్తుందని చెప్పి ఉచితం పెట్టినటువంటి పాపానికి డ్రైవర్లు కండక్టర్లు ఈ విధమైనటువంటి అవమానాలు ఎదుర్కోవాలా? వాళ్ళ బస్సుల్లో ఎదుర్కోవాలా? అఫ్కోర్స్ నేను అందరు డ్రైవర్లు కండక్టర్లు మంచోళ్ళని సర్టిఫికేట్ ఇవ్వట్లా, అలాగే అందరూ ప్రజలు చెడ్డోళ్ళు మంచోళ్ళు అని కూడా నేను సర్టిఫికేట్ ఇవ్వట్లా 100%. ఎందుకంటే మొన్న నేను చూసాం, ఆర్టీసీ బస్సు డ్రైవర్లు కూడా ఏదో ర్యాట్ రేస్ లాగా లేదా F1 race అన్నట్టుగా 3 బస్సులు ఏకంగా భీభత్సం సృష్టించాయి. నీకంటే ముందు నేను వెళ్ళాలి, నాకంటే ముందు నువ్వు వెళ్ళాలి అన్నట్టుగా తీసుకెళ్ళినటువంటి తీరికి సస్పెండ్ అయ్యారు అందులో.
ఇలా వాళ్ళవి ఉన్నాయి. కానీ ఈ పథకం ఇచ్చిన ప్రయోజనం ఏంటి అనేది మీరు ఇబ్బంది పడకూడదు అని. ఇబ్బంది పడకూడదు అంటే ఏంటి? మీ గడపలో నుంచి తీసుకెళ్ళి వేరే గడప దగ్గర ఎక్కడ కావాలంటే అక్కడ మాత్రమే దింపి వెళ్ళడానికి కాదు కదా. మీరు వెళ్ళేటువంటి మార్గంలో మీకు ఇబ్బంది కలగకూడదు, ఇక్కడి నుంచి ఇక్కడికి వెళ్ళాలా, మీకు అది ఫ్రీ ఇస్తున్నాం. మిగతాది మీరు ఆటో ఎక్కుతారా, ఇంకోటి ఎక్కుతారా, ఎక్కండి, మీరు అది భరించాల్సిందే. లేదు మాకు ఇంటి దగ్గర నుంచే మాకు ట్రాన్స్పోర్ట్ కావాలి, అంతకు మించిన బలుపు బద్ధకం ఇంకోటి ఏది ఉండదు. ఏమనంటే డబ్బులు కడుతున్నాంగా, పన్నులు కట్టట్లే, కరెంటు బిల్లులు కట్టట్లే, నీటి బిల్లులు కట్టట్లే, ఆస్తి పన్నులు కట్టట్లే, కడుతున్నాం, కడుతూనే ఉన్నాం. ఏది కట్టినా తప్పు మన దగ్గరే ఉంది, ఏం చేసినా ప్రజల దగ్గరే ఉంది తప్పు. పాలసీ మేకర్స్ని ఎన్నుకునేటువంటి క్రమంలో వాళ్ళ నిజాయితీని చూస్తున్నామా, లేదంటే అందులో ఇంకా కులాలు, మతాలు, ప్రాంతాలు, వర్గాలు ఇవన్నీ చూసుకుంటే ఎన్నికలకు వెళ్తున్నామా, లేదంటే వాళ్ళ వర్క్ క్యాపబిలిటీ, పనితనం దాన్ని చూస్తున్నామా? అబ్బే ఇవేమీ లేదు. మన ఆస్పెక్ట్స్ మనకు ఉంటాయి మనం చూసేదానికి. వాడు రూపాయి ఇస్తాన్నాడా, వీడు 100 రూపాయలు ఇస్తాన్నాడు, గుద్దే. వీడు 1000 రేపులు 1,00,000 మర్డర్లు చేసినా సరే వీడు 100 రూపాయలు ఇస్తాన్నాడు, వాడు 1 రూపాయి ఇస్తాన్నాడు, వేసే వీడికి ఓటు. ఇలాంటి వాళ్ళని వేసినప్పుడు, పథకాలు ఎలా వచ్చినప్పుడు మనం ఇలా కాక ఇంకెలా ప్రవర్తిస్తాం? It's a generalize statement అండి, I'm not comparing with anyone. నేను ఇంకొకరిని ఎవరిని కించపరచట్లేదు. It's a generalize statement. అప్పుడప్పుడు ఇందులోకి మీరు వస్తారు, నేను కూడా వస్తూ ఉంటాను డెఫినెట్గా ఏదో ఒక సందర్భంలో. సో ఇది మారాలి, సమాజంలో మార్పు అనేది ఖచ్చితంగా రావాలి. మరి దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.